ఆ, నమస్తే welcome to signature studios ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయితే ఆ, అమల్లోకి చేశారు. సో ప్రస్తుతం మనతోటి కొంతమంది కండక్టర్లు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. సో నమస్తే మేడం.
నమస్తే అండి.
సో ఎట్లుంది మేడం, అంటే ఈ త్రీ డేస్ నుంచి అయితే ఇక్కడ మహిళలకి ఉచిత ప్రయాణం కదా?
త్రీ డేస్ నుంచి అయితే మహిళలకు ఉచిత ఉచిత ప్రయాణం ఏదైతే సీఎం గారు ప్రకటించారో మహిళలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓకే
బస్సెస్ కూడా చాలా ఫుల్ రష్గా వెళ్తున్నాయి.
ఓకే
జెంట్స్ కూడా గొడవ పడుతున్నారు, వాళ్ళ సీట్లు కూడా మొత్తం ఆక్యుపై చేస్తున్నారు. సో మహిళలకు నేను కోరుకునేది ఏంటంటే కొంచెం వాళ్ళకు కూడా ప్రయారిటీ ఇవ్వండి. మహిళా ప్యాసింజర్స్ కోరుకునేది మేము ఒకటే అది. ఆ.
మేడం, ఏం చెప్తారు మేడం, ఒక మహిళగా ఈ స్కీమ్ మీకు ఎట్లా అనిపిస్తుంది?
మహిళలకి స్కీమ్ ఇవ్వడం అంటే వాళ్ళకు ఇది మంచిదే ఒక రకంగా. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇంట్లో సంసారం అంతా చూసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకు రెండు రూపాయి మిగిలితే ఇంటి గురించి ఆలోచిస్తారు. ఇంటి ఆ డబ్బులతోటి వాళ్ళ ఇంటికి కూరగాయలు తీసుకెళ్ళాలా, పాలు తీసుకెళ్ళాలా, పిల్లలకు రేపు ఏమైనా అవసరాలు ఉంటే కూడా తీర్చడానికి, లేకుంటే వచ్చిన డబ్బుతో ఏదైనా పొదుపు చేసుకొని దాన్ని ఇంకో రకంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సో ఇది వాళ్ళకి పాజిటివే అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఆంధ్ర నుంచి ఉండే వాళ్ళు ఉంటారు, తెలంగాణ నుంచి ఎక్కే వాళ్ళు ఉంటారు. అంటే ప్రత్యేకంగా వీళ్ళకని ఏమన్నా మెన్షన్ చేసి మీకు చెప్పడం జరిగిందా?
ఇప్పటి వరకైతే ఇంకా మెన్షన్ చేయలేదు. ఏమో మరి రేపు రేపు ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా వాళ్ళు చెప్పినట్టు మేము చేయాల్సిందే కదా.
ఎట్లుంది మేడం ఇంతకు ముందు ఇన్కమ్ ఎట్లుంది ఇప్పుడు ఎట్లా
అంటే ఇక ఎట్లా ఉంటుంది ఇక మీకు తెలియదు ఏముంది, ఇంకా అవన్నీ ఫ్రీ అన్నప్పుడు ఇక తక్కువనే ఉంటుంది కదా. ఆ, తక్కువనే ఉంది.
అయితే ఇప్పుడు మహిళలు ఫ్రీగా సీట్లో కూర్చుంటే జెంట్స్ కి ఆ సీట్లు ఉండలేదు, మేము డబ్బులు ఇచ్చినా మాకు సీట్ దొరకట్లేదు అంటున్నారు.
అదే అదే చెప్తున్నా, మహిళా ప్యాసింజర్స్కి అది ఒకటే రిక్వెస్ట్, కొంచెం వాళ్ళకు కూడా ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకు కూడా కొంచెం కూర్చోడానికి ప్లేస్ అది మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. కొద్దిగా వాళ్ళకు కూడా ప్లేస్ ఇస్తే బాగుంటుంది మీకు కూడా కొద్దిగా సపోర్టివ్గా కూడా ఉంటుంది లేడీ ప్యాసింజర్స్కి.
ఏం చెప్తారు మేడం ఫైనల్గా ఈ స్కీమ్ గురించి?
చెప్తున్నా, ఇది లేడీస్కి చాలా బెనిఫిట్ స్కీమ్ అనే చెప్తున్నాను.
హాయ్ సార్.
ఆ, హాయ్, చెప్పండి సార్
సార్ ఎట్లా అనిపిస్తుంది, ఎట్లుంది సార్? అంటే ఇప్పుడు మహిళలకే ఎక్కువగా ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం కదా?
అవును.
సో ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ఇంతకు ముందు అంతా ఈక్వల్గా ఉండేది, ఇప్పుడు
ఇప్పుడైతే మాకైతే కొద్దిగా బడం తగ్గింది ప్రజెంట్గా.
ఓకే.
ఇప్పుడు ఇంకో టూ త్రీ డేస్ అయితే కార్డ్స్ టికెట్స్ అవైలబుల్ వచ్చినప్పుడు వచ్చి- వస్తాయి కదా, అప్పుడు కొద్దిగా బడం పెరుగుతుండొచ్చు. ఇప్పటికైతే ప్రజెంట్గా అయితే బడం తగ్గింది. ఇంకా అందరు లేడీస్ దగ్గర మేము ఏం చెక్ చేయట్లేదు, చెక్ చేయట్లేదు కూడా లేదు. ఓ వారం రోజులు అయితే వాళ్ళకి టైం ఇచ్చారు ఏది ఎటువంటి ప్రూఫ్ కానీ ఏం లేకున్నా కానీ వాళ్ళకి అలో చేయమని చెప్పేసి మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి.
ఓకే
కాబట్టి మేము కూడా ప్రజెంట్ ఏం చెక్ చేయట్లేదు.
ఓకే
ఇంకో టూ డే టూ డేస్ తర్వాత వాళ్ళకి ఆధార్ కార్డా మరి ఓటర్ కార్డా మరి ఏదైనా ఐడి ప్రూఫ్ ఇస్తే దాన్ని బట్టి మేము అలో చేయాల్సి వస్తుంది. ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయితే ఆడవాళ్ళకి ఫ్రీ అని చెప్పిన తర్వాత మా టార్ మా టార్గెట్ మొత్తం పడిపోయింది, సగానికి సగం వచ్చేసింది.
ఓకే సగానికి సగం పడిపోయింది.
సగానికి సగం పడిపోయింది
అయితే ఇన్కమ్ ఇంత ఇంతకు ముందు ఎట్లా ఉండేది ఇప్పుడు మామూలుగా సగానికి సగం అవుతుందా
ఇంతకుముందు ఇంతకుముందు ఒక సిక్స్ థౌజండ్ వస్తే ఇప్పుడు ఫోర్ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా వస్తుంది.
ఓకే దీనివల్ల మరి గవర్నమెంట్కి చాలా లాస్ అవుతుంది కదా, ఏం చెప్తారు? ఇది అసలు పథకం ఉపయోగకరమైన అంటారా?
ఇంకా దా ఇంకా అది మనకు అంత ఐడియా లేదు సార్ మనకి.
ఓకే, అంటే మహిళలు మొత్తానికి కాకుండా ఈ కేటగిరీ వాళ్ళకి పెడితే ఏమన్నా బెటర్ అంటారా?
అది వాళ్ళు పైన చూసుకుంటారు సార్, మనకి అటువంటి ఏం చేయదు.
ఓకే, మీ మామూలుగా పర్సనల్గా మీ ఒపీనియన్ అంటే ఏదని చెప్తారు? అంటే నచ్చింది అసలు ఈ పథకం వల్ల?
అదే నాకైతే నచ్చింది.
ఓకే నచ్చింది.
ఓకే బెటర్ దెన్.